హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంది, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే శ్రావణ శుక్రవారంకి నేను ఏమేమి ఏర్పాట్లు చేసుకుంటున్నానో అదంతా కూడా వీడియోలో ఉంటుంది. అంటే ఇది లక్షవారం రోజు తీసిన వీడియో. ఆ రోజు మన్నాడు పూజ కోసం ముందే కొన్ని కొన్ని మనం ఇల్లు సర్దుకోవడం, దేవుడి గుడి సర్దుకోవడం, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంకా అలాగే నా మార్నింగ్ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా రోజు పొద్దుటే బయటకైతే వచ్చాను. ఎన్ని పువ్వులు ఇడిచినాయి అని అంటే చెట్టుని చూడగానే ఇంకా వీడియో తీయాలి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ రోజు ఇన్ని ఉన్నాయి కదా, కానీ నెక్స్ట్ డే శుక్రవారానికి మాత్రం పువ్వులు అయితే లేవు. ఎందుకంటే కొంతమంది కోసేస్తారు. ఇడవడం కూడా ఏంటో మనకు అవసరం లేదు అనుకుంటే ఆ రోజు చాలా పువ్వులు ఇడుస్తాయి. ఆ రోజు మాత్రం చెట్టుని చూస్తే ఇంకా అలా చూడాలనిపించింది, అంత బాగుంది. ఇంకా అక్కడ చిన్న వీడియో తీసుకుని ఇంకా వచ్చేసాను. వంట కూడా వండుకోవాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పి ఆల్రెడీ పాలు టీ పెట్టేసి వాకలు తుడుద్దామని బయటికి వెళ్ళాను. వెళ్ళేసరికి చెట్టుని చాలా పూలు ఉన్నాయి, అందుకని మళ్ళీ ఫోన్ పట్టుకెళ్ళి వీడియో అయితే తీశాను. నేను ఇంకా సాధారణంగా ఇంకా వీడియో తీయను కదా, ఫోన్ ఛార్జింగ్ పెట్టేసుకుని పని చేసుకుంటూ ఉంటాను. మధ్యలో ఇలా చిన్న చిన్న క్లిప్స్ తీస్తూ ఉంటాను, వంట మాత్రమే చూపిస్తాను కాబట్టి. ఇంక ఇక్కడ టీ కూడా అయిపోయింది, టీ అయితే దింపేశాను. ఇంకా నేను వడకపెట్టుకుని తాగాలి. ఇంకా బియ్యం కూడా ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను కదా, వాటర్ అయ్యి. ఇంకా అదైతే బియ్యం పెట్టేశాను. ఈ లోపల అన్నం ఉడుకుతూ ఉంటుంది, టీ కూడా తాగేద్దాము అని చెప్పి ఇంకా టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టీ అయితే అలవాటు వల్ల ఖచ్చితంగా డైలీ టీ అయితే తాగుతాను. ఇంకా పక్కన పాలు అయితే ఇంకా మరుగుపట్టలేదు, అన్నం మాత్రం ఉడికిపోతుంది. కుక్కర్ వచ్చిన తర్వాత వంట చాలా ఈజీగా ఉంటుందండి. మనం పొయ్యి మీద మామూలుగా పెట్టడం కంటే కుక్కర్ త్వరగా ఉడికిపోతుంది, ఇంకా చూసుకోవసరం లేదు కదా. ఇది ఒక్కొక్కసారి ప్రాబ్లం కూడా, ఇంకా పొంగిపోతూ ఉంటుంది. లేకపోతే ఒకసారి విజిల్ రాలేదు అనుకోండి, ఆ టయాన్నేమో మాడిపోతుంది. అలా కొంచెం ప్రాబ్లమ్స్. కానీ ఒక్కొక్కసారి దీనివల్ల అన్నం త్వరగా ఉడికిపోతుంది కదా, చూసుకోక్కర్లేదు అలా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది కదా, ఇంకా అన్నం కూడా దింపేశాను. ఇంకా కాలిపోతుంది అది, ఇలాగా పట్టుకునేది అది చూస్తున్నాను, మీకు చూపిస్తున్నాను, చెప్తున్నాను. అక్కడ పక్కన టీవీ సౌండ్ వల్ల ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది ఆపేసి. ఇంకా రాగి జావ కాద్దామని చెప్పి నీళ్లు పెట్టేశాను. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేస్తాను. మీరు పాలు వేసుకునేలా ఉంటే ఉప్పు వేసుకోకపోతేనే పర్వాలేదు, పాలు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. లేదనుకుంటే చిన్న ఉప్పు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఉప్పు లేకపోతే అసలు ఏదైతే తినలేం కదా, అందుకని ఒక చిటికెడు ఉప్పు అయితే వేసాను. ఇంకా రాగి పిండి అయితే కలిపేసుకుంటున్నాను. కొంచెం రాగి పిండిలో వాటర్ వేసి కలుపుకుంటే పిండి అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది.
మొన్న తెచ్చుకున్నాను రాగి పిండి, ఇంకా దాన్నే రాగి జావ కాద్దాం. ఈ మధ్య రాగి జావ కాయట్లేదు, కొంచెం ఎండలుగా ఉంటున్నాయి, వేడి చేస్తుంది అని చెప్పి సరే అని మళ్ళీ వాడడం స్టార్ట్ చేసాము. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది వెదరు, వర్షాలు అవి పడుతున్నాయి కదా అని చెప్పి. అంటే మరీ ఎక్కువ వర్షాలు పడట్లేదు కానీ వెదర్ అటు ఇటుగా ఉంటుంది. ఒక్కొక్కసారి బాగా విపరీతంగా ఎండ, ఒక్కొక్కసారి బాగా మబ్బు మూసేసి ఉంటుంది, వర్షం పడట్లేదు. ఒక్కొక్కసారి నైట్ ఏదో కొంచెం పడుతుంది అంతే. ఇంకా ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని ఇంకా నీళ్ళు మరిగిన తర్వాత అందులో వేసేసుకోవడమే చాలా ఈజీ కదా. మనకు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే కొంచెం పిండి ఎక్కువ వేసుకోవచ్చు, లేదు పలుసగా తాగాలి అనుకుంటే కొంచెం పిండి తక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ పాలు కూడా మరిగిపోతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా పాలు దింపేసిన తర్వాత పొయ్యి ఖాళీ అవుతుంది కదా, అప్పుడు ఇంకా కోడిగుడ్లు పెడదామని చెప్పి ఇంకా పాలు ఎలాగా మరుగుతున్నాయని చెప్పి కొన్ని వాటర్ పట్టేసి కోడిగుడ్లు అయితే వేస్తున్నాను. మార్నింగ్ తింటే తినొచ్చు, లేకపోతే కూరలో అన్నా వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకొన్ని ఎక్కువ గుడ్లే ఉడకబెట్టేసాను. ఆ 5 గుడ్లు ఏమో వేసాను, తింటారు, మిగతా ఈ కూరలో వేయచ్చు అని చెప్పి. ఆ రోజు బంగాళదుంప కూర వండుదాం అనుకుంటున్నాను. ఫస్ట్ కోడిగుడ్లు ఇగురు వండుదాం అనుకున్నాను, మళ్ళీ బంగాళదుంపలు ఉన్నాయని చెప్పి బంగాళదుంప వండాను. చూపిస్తాను, మీరు వీడియో చూస్తూ ఉంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఆ రోజు ఇంకా మార్నింగే వంట కూడా స్టార్ట్ చేసేద్దాము అనుకున్నాను, ఎందుకంటే మన నెక్స్ట్ డే పూజ కదా, కొంచెం ఇల్లు మళ్ళీ క్లీన్ చేసుకుందాం. ఆల్రెడీ ముందు దులిపేశాను కానీ ఒకసారి మళ్ళీ క్లీన్ చేసి సర్దుకుని అప్పుడు మళ్ళీ తడిగుడ్లు అవి పెట్టుకోవచ్చు అని చెప్పి త్వరగా పని అయితే చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ రాగి జావ కూడా రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉడికితే కొంచెం చిక్కబడుతుందని చెప్పి ఉంచాను. పలుసగా కావాలంటే పలుసగా కూడా దింపేసుకోవచ్చు. ఇంకా ఎగ్స్ కూడా పెట్టేశాను. ఇంకా కూర కోసుకోవాలి. కోడిగుడ్లు చిన్న ఉప్పు వేస్తే మీకు షెల్ అయితే త్వరగా ఊడిపోతుంది, అందుకని చెప్పి కొంచెం ఉప్పు అయితే వేసాను. ఇంక ఇవి రెండు కూడా ఉడికే లోపల అయితే నేను కూరకైతే రెడీ చేసుకుంటాను. ఆ రోజు ఇంకా ఏం వండాలని ఆలోచించాను కానీ బంగాళదుంపలు తెచ్చి చాలా రోజులు అయిపోతుంది, ఇంకా బంగాళదుంప వండుదామని చెప్పి ఇంకా బంగాళదుంప అయితే తీసాను. ఇంక ఈ రాగి జావ కూడా ఉడికిపోతుంది. ఇంక ఇది దింపేసిన తర్వాత సరిగ్గా టైం కూడా అప్పటికి 7 అయింది. ఇంకా ఆ 7కి నేను గదులు తుడుచుకొస్తాను. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ హాల్ అయ్యి తుడిసేద్దామని చెప్పి తుడడం స్టార్ట్ చేశాను. రోజు కూడా సరిగ్గా 7 గంటలకి ఖచ్చితంగా తుడుస్తాను. అది టైము 7 లోపల ఈ పని అంతా అవుతుంది. 7ంటికి ఈ గదులు అవి తుడిసిన తర్వాత కూర వండడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా డైలీ రొటీన్ అనుకోండి, ఇంక ఇదే పని చేస్తూ ఉంటాను. కొంతమంది పొద్దుటే తుడిసేసిన తర్వాత వంట వండాలి అంటారు, బట్ నాకైతే కుదరదు. నేను ఫస్ట్ వంట స్టార్ట్ చేసిన తర్వాతే నేను తుడవడం కూడా స్టార్ట్ చేస్తాను. అంటే ఆ పక్క వంట అవుతూ ఉంటుంది, ఇంకా తర్వాత తుడుస్తూ ఉంటాను. ఇంకా ఫస్టే తుడిసి వంట అయ్యి వండాలంటే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి నేను ఇంకా ఫస్ట్ లెగ్గానే వంట అయితే స్టార్ట్ చేసేస్తాను.
అది వంట స్టార్ట్ అయింది అనుకుంటే అది ఉడుకుతూ ఉన్నప్పుడు మనం వేరే పని చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఇంకా ఆ రోజు బంగాళదుంప ఫస్ట్ ఇగురు వండుదాం అనుకున్నాను అనమాట. సరే మళ్ళీ ఇగురు ఎందుకు అని చెప్పి బంగాళదుంప ఏపుడే చేసేసాను. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసాను, అలాగే పచ్చిమిరపకాయలు. కారం వేద్దాం అనుకున్నాను కానీ సరే పచ్చిమిరపకాయలతో చేసేద్దాము అని చెప్పి పచ్చిమిరపకాయలు వేసేసాను. లేకపోతే ఏం చేస్తానంటే బంగాళదుంపలు వేగిన తర్వాత కొంచెం ఉప్పు కారం జిమ్మేస్తాను ఏపుడి. ఈరోజు మాత్రం పచ్చిమిరపకాయలు వేసాను. ఇంకా ఎల్లుల్లిపాయ కూడా దంచి వేసుకున్నా చాలా బాగుంటుంది. కొంచెము మినప్పప్పు అలాగా. ఇంకా నేను ఏమీ వేయలేదు, జస్ట్ జీలకర్ర వేసాను అంతే. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేద్దామని చెప్పి వేయలేదు. బంగాళదుంపలో కొంచెము ఉప్పుని అలాగే కొంచెం పసుపు వేసాను. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, బంగాళదుంపలు మనం సాల్ట్ ఎక్కువగా వేయకూడదు. ఫస్ట్ వేస్తే బంగాళదుంప సాల్ట్ని పీల్చేసుకుంటుంది, అది హెల్త్కి కూడా అంత మంచిది కాదు. దుంప జాతికి ఏదైనా సరే కొంచెము వేగిన తర్వాత సాల్ట్ వేసుకుంటేనే బెటర్. అందుకని చెప్పి కొంచెం సాల్ట్ మాత్రమే వేసాను. ఏపిడి దగ్గర పడిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు అని చెప్పి ఇదైతే ఒకసారి బాగా కలుపుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. త్వరగానే ఫ్రై అయిపోతుంది. లోపల ఇక్కడ కోడిగుడ్లు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయి. ఇంకా ఫ్రై ఇలా ఎగుతూ ఉంటుంది, వేరే పని చేసుకోవచ్చు కదా. ఈ లోపల ఇంకా రాగి జావు కూడా కొంచెం చల్లారింది, అందులోనే పాలు పోసేసి ఇచ్చేస్తాను ఈరోజు. మొన్న నేను మజ్జిగేసుకున్నాను, కానీ ఈరోజు ఏం చేశానంటే కొంచెం నేను తీసేసుకుని మిగతా దాంట్లో పాలు అయితే పోసేసాను. ఇంకా జీతుకు కూడా ఇద్దాము కొంచెం కొంచెము అని చెప్పి పాలు ఎక్కువేసి ఇచ్చానమాట. ఎందుకంటే ఉట్టి రాగి జావ అంటే ఇష్టంగా అయితే తినడు, అందుకని చెప్పి పాలు ఎక్కువ వేసాను. మేము ముందు తీసేసుకున్న తర్వాత పాలు ఎక్కువ వేసి ఇంకా ఒక కప్పులో అయితే వేసి ఇచ్చాను. బాగానే తాగేశాడు. ఫస్ట్ వద్దు వద్దు అని చెప్పాడు, కానీ లేదు పాలు ఎక్కువ వేసాను అని చెప్పి ఇంకా ఇచ్చాను. లేకపోతే రాగి జావ అయ్యి పెద్ద అంత ఇష్టంగా అయితే ఏమీ తాగడు. ఇంకా కప్పులో పోగా ఇంకొంచెం ఉందని చెప్పి ఇంకా నేను తాగేద్దామని చెప్పి ఇంకా గ్లాసులో అయితే వేసుకున్నాను. ఈరోజు రాగి జావ ఎంతో అవ్వలేదు, అంటే వాటర్ కొంచెం తక్కువ వేసాను కదా నేను, వేరే టిఫిన్ కూడా ఉంది అని చెప్పి ఇంకా తక్కువ అయ్యింది. ఇంక ఈ అన్నం కూడా ఆల్రెడీ ఉడికిపోయింది కదా, ఇంకా బాక్స్లో కూడా సర్దేద్దాము. ఎలాగ కూర ఉడికే లోపల నేను ఏం చేస్తానంటే క్యారేజీ కట్టేస్తూ ఉంటాను. అన్నము పెట్టేసుకుని మనకి మజ్జిగన్న ఏది చల్లారి పెట్టుకోవాలి కదా, ఇది అయ్యే లోపలే కూర కూడా ఏగుతూ ఉంటుంది మధ్యలో అని చెప్పి ఇంకా ఒక పక్క కలుపుకుంటూ ఒక పక్క క్యారేజీ కట్టాను. నాకైతే ఈ ఏపుళ్ళ కంటే ఇగురు కూరలే బెటర్ అనిపిస్తుంది. వాటిని ఒకసారి వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసిన తర్వాత చూసుకోవాలి. ఇది అయితే అలా కాదు, ఇలా ఏ ఫ్రై ఐటెం చేసినా ఇంకా అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి, లేదు అంటే అతుక్కుపోతూ ఉంటుంది. అందుకే నేను ఎక్కువ ఏపుళ్ళు చెయ్యను, ఇష్టపడను.
అంటే కొన్ని ఏపుళ్ళు ఎక్కువ అంటుకోదు. ఈ బెండకాయ ఇవి కొంచెం పర్లేదు, బంగాళదుంప ఎందుకు అసలు ఆ మూకుడికి అంటుకుపోతూ ఉంటుంది. ఇంకా నేను అందుకే నాన్ స్టిక్ ఇది పెట్టాను, లేకపోతే నేను సేవెండ్ మూకుడు పెడతాను కదా, అదైతే మరీ అంటుకుపోతుంది. అందుకని నాన్ స్టిక్ది ఇలా ఫ్రైలు ఏదన్నా చేస్తే నాన్ స్టిక్ దాంట్లోనే చేస్తాను, ఇదైతే అంటుకోకుండా ఉంటుంది అని చెప్పి. ఇంక ఇక్కడ అన్నం కూడా పెట్టేస్తున్నాను. బంగాళదుంప వేపుడు కదా, ఇంకా నంచుకోవడానికి ఈరోజు పచ్చడి అయ్యి కూడా ఏమీ పెట్టలేదు, ఎప్పుడే నంచేసుకుంటాడని చెప్పి ఫస్ట్ మామూలు వైట్ రైస్ పెట్టేసి పెరుగన్నానికి కొంచెం రైస్ అయితే పెడుతున్నాను. మా అబ్బాయి బంగాళదుంప ఈ మధ్య కొంచెం బాగానే తింటున్నాడు. ఇదివరకు అయితే బంగాళదుంప ఎప్పుడయ్యి అయితే పెద్ద తినేవాడు కాదు, కానీ ఇప్పుడు పర్వాలేదు తింటున్నాడు. ఇంక ఈ క్యారేజీ కూడా కట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఓ పక్కన ఎప్పుడు కలుపుకుంటూ క్యారేజీ కట్టుకుంటూ ఇంకా రోజంతా కొంచెము అలాగే అయిపోయింది. పక్కకి వెళ్ళాను ఒకసారి ఏమో పక్కకి వెళ్ళాను, అంతే కొంచెం అంటుకుపోయింది. ఇంకా మళ్ళీ గబగబా వచ్చి కలిపాను. అంటే ఏదో ఒక పని ఉంటుంది కదా, బయటికి వెళ్తూ ఉంటాము, అలా వెళ్ళామంటే అంటుకుపోతూ ఉంటుంది. ఇది నాన్ స్టిక్ అయినా సరే కొంచెం అంటుకుంది, మనం ఎక్కువసేపు వదిలేసాము అంటే అంటుకుపోతుంది కదా. ఇంక ఇక్కడ బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందిలేండి, ఇంకొక 10 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇంకా భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా పచ్చగా, పసుపు వేయడం వల్ల ఈ పసుపు కూడా కొంచెం బాగుంది, ఎల్లో కలర్లో వస్తుంది అన్నమాట. మీకు బంగాళదుంప ఇష్టమేనా కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే మేము ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళినప్పుడు బంగాళదుంప కూర్మా అనొచ్చు, అది ఏదో డిఫరెంట్గా చేసేవారు. కూర చాలా బాగుండేది. అంటే బంగాళదుంపలను ఉడకబెట్టి చేసేవారు, దాని టేస్ట్ చాలా బాగుండేది. అసలు ఎలా ట్రై చేసినా మనకు రాదు. ఆ కూర అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగా చేసేవారు. ఇంకా కోడిగుడ్లు కూడా నీళ్ళల్లో వేసేస్తున్నాను. ఇలాగా చల్లని నీళ్ళల్లో పోస్తే తొక్క త్వరగా వచ్చేస్తుంది. అంటే ఒక్కొక్కసారి గుడ్డు మనం తొక్క తీస్తుంటే పెచ్చుల కింద పోతుంది కదా, అలా పోకుండా గుల్లగా వచ్చేస్తుంది అని చెప్పి కొన్ని చల్ల నీళ్ళలో అయితే వేసాను. ఒక 5 నిమిషాలు చల్ల నీళ్ళలో ఉంచిన తర్వాత తొక్క అయితే ఒలిసేసుకోవచ్చు అని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాను. ఈ రాగి జావా కొంచెం వేడిగా ఉందని చెప్పి ఉంచాను. ఇంక ఇప్పుడు ఇదైతే తాగేస్తాను. తాగేసిన తర్వాత ఇంకా కూర కూడా వేగిపోయింది కదా, దీన్ని కూడా ఇంకా బాక్సులో అయితే పెట్టేస్తాను. అంటే ఇంకొక 5 నిమిషాలు వేగాలండి, ఇంకొంచెం మెత్తగా అవ్వలేదు దుంప, చూశాను అందుకని చెప్పి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచేసాను. ఇలా కలుపుతూనే ఉండాలి కదా, ఇంకా వేరే పని చేయడానికి కూడా ఉండదు. ఇంకా ఈరోజు లక్కీగా నేను వేరే టిఫిన్ కూడా ఏం చేయలేదు, రాగి జావే కదా అదే తాగేసాం కాబట్టి పెద్దగా పని ఏం లేదు. ఇక్కడ మా అబ్బాయి అయితే ఐసు తీసుకొచ్చి వేసాడు, ఎంతసేపట్లో కరుగుతుంది వేడి నీళ్ళల్లో అని చెప్పి. ఎంతసేపట్లో కరుగుతుంది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా చెప్పాను కదా ఇందాక ఏపుడిని వదిలేసి బయటికి వెళ్ళిపోయానని చెప్పి ఇక్కడికే వచ్చాను. ఈ చిలక మా ఇంటి ముందు వాళ్ళు లేరు, బయటికి అంటే అదే వేరే ఊరు వెళ్ళారు, రారు. వాళ్ళు ఉన్నప్పుడు వచ్చేవి కాదు, ఇప్పుడు వాళ్ళు లేరు కదా, అక్కడ వడ్లు కట్టారు. మేము కట్టామని చెప్పి వాళ్ళు కూడా కట్టారు. మా అంటే ఎప్పుడో తినేసినాయిలేండి వడ్లన్నీ. వాళ్ళు మొన్నటి వరకు వెళ్ళే కాదు, ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరో లేరు కదా. అస్సలు ఎన్ని చిలకలు వస్తున్నాయో, మొత్తం తినేస్తున్నాయి వాటిని. అది మనం కడతాము, అవి తింటున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది, కానీ కింద నేల చాలా మెస్సీగా అయిపోతుంది. వాళ్ళు కూడా లేరు కదా. అక్కడ నేను వెళ్ళి వీడియో తీస్తున్నానని చెప్పి వెనక్కి తొంగి తొంగి చూసి ఎగిరిపోయింది. భలే ఉంటాయి చిలకలు చూడడానికి. మా ఇంటి దగ్గర జామ చెట్టులో జామకాయలు తినడానికి తెగ వచ్చేస్తున్నాయి అసలు. వీడియో తీద్దాము అనుకుంటే ఫోన్ పట్టుకుని వెళ్ళే లోపల అవి వెళ్ళిపోతున్నాయి మన సౌండ్ని. ఇంకా చెట్లో కూడా అంత వీడియో క్లారిటీగా రావట్లేదని మీతో షేర్ చేసుకోవట్లేదు నేను. చెప్పాను కదా, అలా వెళ్ళినప్పుడు కొంచెము అంటుకుంది, బాగా మాడిపోలేదు కానీ జస్ట్ అప్పుడే కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. ఇంకా అలా కలిపేసాను. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించేద్దామని చెప్పి ఇంకా మూత పెట్టేశాను. ఆల్మోస్ట్ ఉడికిపోయిందిలేండి. ఇంకా ఈ లోపల అన్నం కూడా చల్లారిపోయింది. అందులో కొంచెం సాల్ట్ వేసాను, ఎందుకంటే ఇప్పుడు నేను పెరిగేస్తున్నాను కదా, అది మధ్యాహ్నం తినే లోపల కొంచెం పులిసిపోతుంది పెరుగు. మజ్జిగ కంటే పెరుగు త్వరగా పులుస్తుందని చెప్పి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తినడానికి కూడా కొంచెం కమ్మగా ఉంటుంది కదా ఉప్పు వేస్తే, అందుకని చెప్పి. లేదు అనుకుంటే ఏదో ఒక పచ్చడి కూడా పెడుతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఫస్ట్లో ఏం చేసేదాన్ని అంటే అన్నంలోనే పాలు వేసేసి కొంచెము పెరుగు చుక్క వేసేదాన్ని, మధ్యాహ్నం తినే టైంకి తోడుకుంటుందని చెప్పి. కాకపోతే ఇంకా ఇప్పుడు డైరెక్ట్గా పెరిగే కలిపేస్తున్నాను, ఇంకా పాలు అయ్యి ఏమి వేయట్లేదు, ఎందుకంటే త్వరగానే తినేస్తున్నాడు. లంచ్ బ్రేకు 10ంటికో ఎప్పటికో వీళ్ళకి 10:30కో అప్పుడు పెరుగన్నం తినేస్తున్నాడు. మళ్ళీ 12:30కో 1 గంటకో ఇంకో సెకండ్ బ్రేక్ ఉంటుంది, అప్పుడు కూర అన్నం తింటాడు. అందువల్ల మజ్జిగ 2 గంటల్లో పెద్ద ఎక్కువ ఏం పులిసిపోవట్లేదని చెప్పి ఇంకా డైరెక్ట్గా మజ్జిగ అన్నమే అలా పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఎప్పుడు కూడా ఎగిపోయింది. పచ్చిమిరపకాయలు అయ్యి తిండ కదా, మళ్ళీ బాక్స్లో కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ముందు మిరపకాయలన్నీ తీసేసి ఒక పక్కన పెట్టేసి ఇంకా ఫ్రై అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవి ఎప్పుడు ఎగడానికైతే ఒక అరగంట పైనే పట్టిందేమో అనిపించింది. ఎందుకంటే నేను చెప్పాను కదా 7ంటికి స్టార్ట్ చేశాను అంటే, అదేలేండి 7ంటికి స్టార్ట్ చేస్తే ఒక 10 నిమిషాలు ముక్కలు కట్ చేయడానికి అయ్యి ఉంటుంది. ఆ తర్వాత ఎగడానికి అయితే ఆటో వచ్చే టయానికి సరిగ్గా రెడీ అయ్యింది కూర. కొంచెం లేట్ అయ్యింది ఈరోజు, అంటే కొంచెము ఎగడానికి టైం పడుతుంది కదా బంగాళదుంప, అలాగా ఎలాగైతే ఆటో రావడానికంటే ముందే అయిపోయింది రండి. ఇంక ఈ బాక్స్ కూడా ప్యాక్ చేసేసి పెట్టేస్తే అయిపోతుంది. షార్ట్ వీడియో పెట్టినట్టున్నాను, పెట్టానో లేదో కూడా గుర్తులేదు. ఆ రోజు షార్ట్ వీడియో తీసాను అనమాట, ఆ రోజు లంచ్ బాక్స్లోకి ఏముండాను అని చెప్పి. ఒక్కొక్కసారి వీడియో తీస్తాను, పెట్టడానికి కుదరట్లేదు, లేట్ అయిపోతుంది. ఆ రోజైతే ఇంకా అసలు ఖాళీ లేదులేండి. ఇంకా మార్నింగ్ పని స్టార్ట్ చేస్తే నైట్ 9, 9:30 అయ్యింది. వాకలి కడిగేసి ముగ్గులు పెట్టి ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను ఆ తర్వాత గదులు పెట్టిలో సామాన్లు అవి కూడా సర్దాలి, కాకపోతే ఇంకా లేట్ అయిపోయింది. అప్పటికే 9:30 అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే త్వరగా లెగవాలి కదా చీకటితోటి, ఇంకా లెగలేనేమో అని చెప్పి ఇంకా 9:30కి ఆపేసాను. నెక్స్ట్ డే చేసుకోవచ్చు మిగతా పని ఏదన్నా ఉన్నా సరే అని చెప్పి ఇంకా వదిలేసాను. ఇంకా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత అసలు పని ఇంకా బట్టలు ఈరోజు దుప్పట్లన్నీ ఉతికాను. ఆల్రెడీ ముందు వేరే గదిలో ముందే ఉతికేసాను 2 రోజుల ముందే. ఇంకా పండగ ముందు రోజు అయితే మేము పడుకునే గదిలో అయితే ఉతికాను. అలాగే మన కాళ్ళకాడ మ్యాట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ రోజే ఉతికాను. ఎంత త్వరగా పని చేద్దామన్నా సరే చాలా లేట్ అయిపోతుంది. మా అబ్బాయి 8ంటికి వెళ్తున్నాడు కదా, వెళ్ళిన తర్వాత వంటింట్లో సామాన్లన్నీ సర్దుకుని అవన్నీ కడగడానికి బయట వేసేసుకుని బట్టలు నానబెట్టేసి ఫస్ట్ సామాన్లు అయితే తోమేసి ఆ తర్వాత బట్టలు ఉతికాను. ఇవన్నీ అయ్యేసరికి టైం అయితే 10 దాటేసింది. ఇంకా ఆ తర్వాత వంట వండుకోవాలి కదా, మాకు పొద్దుట పిల్లోడికి మాత్రమే వండాను కదా, ఇంకా ఆ తర్వాత మాకు వండుకున్నాను. ఆ రోజు అసలు కంగారు, ఇంకా మావయ్య ఏమో త్వరగా వచ్చేస్తారు, అప్పటికి ఇంకా కూర అవ్వలేదు, టైం 10 అయిపోయింది. కూర వండాలి, మళ్ళీ అన్నం వండాలి. మాకు అన్నం మళ్ళీ విడిగా నేను రైస్ కుక్కర్లో పెట్టాను. ఇంకా సామాన్లు తోమేసి ఇక్కడ పెట్టేశాను, బయటే తోముతున్నాను ఈ మధ్యన సామాన్లు. ఇంకా ఈ బట్టలు కూడా అయిపోయినాయి, పై పని అయితే అయిపోయిందిలేండి. ఇంకా వంట ఉంది, వంట తర్వాత మళ్ళీ ఆ గదులన్నీ తుడుచుకురావాలి కదా, అది ఉంది. ఇంకా అన్నం ఏం చేశానంటే రైస్ కుక్కర్లో పెట్టేశాను. రైస్ కుక్కర్ కొన్న కాడి నుంచి ఎక్కువ అన్నం వండడానికి ఇంకా ప్రాబ్లం ఉండట్లేదు, ఇంకా అందులో పెట్టేస్తున్నాను. ఇంకా చూసుకోవసరం కూడా లేదు కదా, అదే ఉడుకుతూ ఉంటుంది, లోపల వేరే పని చేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా కోడిగుడ్లు ఉడికి ఉడకబెట్టేశానని చెప్పి అవి ఉన్నాయి. ఈ బఠానీ కూడా ఉన్నాయి, మళ్ళీ తెచ్చారు సరే అని చెప్పి. ఇంకా పిల్లోడికి 2 బంగాళదుంపలు ఏపుడు చేశాను కదా, ఇంకొక 2 ఉండిపోయినాయి. ఈ బఠానీ బంగాళదుంప వండేద్దామని చెప్పి బంగాళదుంప బఠానీ కూర వండాను. ఇదైతే కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, ఇంకా పూరీలోకి అని చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత నేను మళ్ళీ గదులు అవన్నీ తుడుచుకొచ్చేసాను. వచ్చి ఆ తర్వాత ఇంకా దేవుడి గది అయితే సర్దాను. మాదైతే దేవుడి పీట చాలా చిన్నదిలేండి, మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, నేను పెడుతూ ఉంటాను కదా. అసలు విపరీతమైన చీమ ఎలా వస్తుందో తెలియట్లా. మొన్న నెక్స్ట్ ముందు వీకే మొత్తం దేవుడి గది అంతా సర్దేశాను, మొత్తం అన్నీ తీసేసి మొత్తం అంతా తుడిచేసి లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా అదంతా గీసాను. అయినా సరే ఈరోజు మళ్ళీ క్లీన్ చేసేసరికి మొత్తం ఫొటోస్ వెనకాల కింద ఉంటుంది కదా అదంతా కూడా చీమల పుట్ట ఎలా వచ్చేస్తుందో తెలియట్లే, అర్థం కావట్లేదు. మొత్తం అంతా మళ్ళీ క్లీన్ చేసి దేవుడి పటాలకి అవన్నీ ఫొటోస్కి ఇంకా బొట్లు పెట్టేశాను.
అది ఈ మధ్య దేవుడి ఫొటోస్కి బొట్లు పెట్టకూడదు అంటున్నారు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, బొట్లు పెట్టొచ్చా పెట్టకూడదా ఫొటోస్కి అని. అంటే నాకు ఎవరో చెప్పారు ఇలా పెట్టకూడదు అని చెప్పి, నేనైతే పెట్టొచ్చనే చెప్పాను. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా దేవుడి దగ్గర సర్దానని చెప్పాను కదా, ఇంకా పసుపు కుంకాలు అవన్నీ కూడా తీసేసి అన్నీ కూడా శుభ్రంగా కడిగేసాను, మళ్ళీ ఫ్రెష్గా వేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా దేవుడి దగ్గర పూజా సామాన్ అంతా కూడా కడిగేసి రెడీగా ఉంచుకున్నాను. మన్నాడుకి ఇంకా హడావుడి ఉండదు కదా, అన్నీ రెడీగా ఉంచుకుంటే. ఇంక ఈ గదుల పెట్టెలో కూడా పసుపు కుంకాలు అవి కూడా తీసుకుని ఉంచుకుంటాను నైట్కి. ఇంకా ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం.